రైట్, ఇక అక్కడ మాత్రమే కాదు, విశాఖలోని ఎండాడలో కూడా వైసీపీ కార్యాలయానికి నోటీసులు ఇచ్చారు జీవీఎంసీ అధికారులు. అనుమతి లేకుండా 2 ఎకరాల స్థలంలో ఆఫీస్ ఎలా నిర్మిస్తారని ప్రశ్నించారు. వారం రోజుల్లోగా వివరణ ఇవ్వాలని నోటీసులు ఇచ్చారు. విశాఖలోని ఎండాడలో వైసీపీ కార్యాలయానికి నోటీసులు ఇచ్చారు అధికారులు. అనుమతులు లేకుండా నిర్మించారని అభ్యంతరం వ్యక్తం చేశారు. వారంలోపు వివరణ ఇవ్వాలని నోటీసుల్లో పేర్కొంది జీవీఎంసీ. సర్వే నెంబర్ 175/4లోని 2 ఎకరాల స్థలంలో నిర్మాణాలు చేశారంటూ అభ్యంతరం వ్యక్తం చేశారు. మా ప్రతినిధి ఈశ్వర్ మరింత సమాచారం అందించడానికి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్, ప్రస్తుతం అక్కడ మాత్రమే కాదు, అంటే తాడేపల్లి మాత్రమే కాదు, విశాఖలో కూడా వాళ్ళ కార్యాలయానికి సంబంధించి వచ్చిన నోటీసులపై ఇరు పార్టీలు ఏమంటున్నాయి?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆఫీస్ కార్యాలయాల మీద, పార్టీ కార్యాలయాలకు సంబంధించి వాటి మీద జరుగుతున్న వ్యవహారం మీద రెండు పార్టీలు తీవ్రంగానే స్పందిస్తున్నాయి. ప్రధానంగా అధికార పార్టీ చెప్తోంది, ఇది కేవలం రాజకీయ కక్ష ఏమాత్రం కాదు, ఇక్కడ నియమ నిబంధనల్ని గాలి కొదిలి కేవలం అధికారం ఉందన్న ఆ దన్నుతోనే ఇట్లాంటి వ్యవహారాలకు పాల్పడ్డారు. ఇట్లాంటి వాటిని కరెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ పార్టీ కార్యాలయానికి వాళ్ళు ఇప్పటికీ అనుమతులు లేకుండా నిర్మాణాలు చేశారు. ఇది ప్రస్తుతం మనం చూస్తున్నాం విశాఖలోని ఇది పార్టీ కార్యాలయం కొత్తగా నిర్మించారు. సో మొత్తం రాష్ట్రం మొత్తం మీద ఇదే స్ట్రక్చర్తో, యూనిక్ స్ట్రక్చర్తో పార్టీ కార్యాలయాలు ఏర్పాటు చేయాలని వైఎస్ఆర్సీపీ నిర్ణయించింది. ఆ మేరకి విశాఖలో ఈ నిర్మాణం దాదాపుగా పూర్తి కావచ్చింది. మిగతా జిల్లాల్లో కూడా ఇట్లాంటి నిర్మాణాలే కొనసాగుతున్నాయి. అయితే పర్టికులర్గా ఈ విశాఖ విషయానికే వస్తే దీనికి సంబంధించి, ఈ బిల్డింగ్కి సంబంధించి ఈ ప్రాంతం ఎండాడ ప్రాంతంలో ఉంటుంది. ఇది జీవీఎంసీ పరిధిలోకి వస్తుంది. కానీ జీవీఎంసీ కాకుండా నగరపాలక సంస్థగా అయిన మరొక సంస్థ అయిన విఎంఆర్డిఏ అంటే వైజాగ్ మెట్రో రీజనల్ డెవలప్మెంట్ అథారిటీకి దీనికి అనుమతుల కోసం దరఖాస్తు చేసుకున్నారు. కానీ చేయాల్సింది గ్రేటర్ వైజాగ్ మున్సిపల్ కార్పొరేషన్కి. అధికారంలో ఉన్న వాళ్ళకి ఆ మాత్రం తెలియదా? దాన్ని అట్లా వాళ్ళకి జీవీఎంసీకి కాకుండా విఎంఆర్డీకి చేయడం వల్ల అది ఇప్పటివరకు పూర్తి కాలేదు. తర్వాత దాన్ని కట్టాల్సిన మిగతా ఫీజెస్ కానీ మిగతావన్నీ చెల్లించలేదు. దీంతో ప్లాన్ రాకుండానే నిర్మాణాలు పూర్తి చేశారు. ఇట్లాంటి వాటిని ఎలా ఉపేక్షించాలన్నది అధికార పార్టీ ప్రధానమైన ప్రశ్న. దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తోందంటే, ఇది గతంలో ఇక్కడ స్క్వైర్ ఏదైతే చదరపు అడుగుల్లోకి మార్చిన తర్వాత మాత్రమే జీవీఎంసీలో దరఖాస్తు చేయాల్సి ఉంటుంది. కానీ ఇది ఎకరాల్లో ఉండింది. దాంతో ఎకరాల్లో ఉన్న వాటిని వుడాకి అంటే విఎంఆర్డిఏకి దరఖాస్తు చేయాల్సి ఉంటుంది. ఆ విఎంఆర్డిఏ నుంచి జీవీఎంసీకి వెళ్ళి తిరిగి మళ్ళీ విఎంఆర్డిఏకి వస్తుంది. అది వాళ్ళ అధికారులు చేయాల్సిన ప్రక్రియ. దాంట్లో మా తప్పేమీ లేదు. ఇది దాదాపుగా 500 రోజుల క్రితమే దీనికి దరఖాస్తు చేస్తున్నామని చెప్పి అధికార పార్టీ చెప్తుంది. కానీ ఈ రెండింటి మధ్యలో అధికారులు ఈరోజు నోటీసులు ఇచ్చారు. ఎందుకంటే ఇప్పటివరకు అనుమతులు లేకుండా నిర్మాణాలు పూర్తి చేశారు కాబట్టి వీటికి సమాధానం చెప్పాలని నోటీసులు ఇచ్చారు.
ఈశ్వర్, నోటీసులు అంటే ఏంటి? ఇప్పుడు అక్కడ ఆల్రెడీ అక్కడ కూల్ చేస్తున్నారు అంటే ఇది కూడా కూల్చడానికి రెడీగా ఉన్నామని చెప్పడమా?
ఈ నోటీసుల మీద
నోటీసుల్లో ఏం చెప్తున్నారు? దీనికి సంబంధించి న్యాయపరంగా కూడా వెళ్ళే ఆలోచన ఏమన్నా ఉందా? ఎలా ఉంటుంది ఇన్ జనరల్?
ఖచ్చితంగా వైసీపీ న్యాయపరంగా కోర్టులను ఆశ్రయించే అవకాశం ఉంటుంది. అధికార పార్టీకి కూల్చాలన్న లక్ష్యం ఒక్కటే కాకపోవచ్చు, కానీ చట్టవిరుద్ధంగా ఏమాత్రం రూల్స్ని పాటించకుండా అనుమతి లేకుండా ఒక ప్రైవేట్ నిర్మాణాన్ని పూర్తి చేస్తే దాన్ని ఎలా ముందుకు కంటిన్యూ చేయాలి అన్నది అధికార పార్టీ అబ్జెక్షన్. సో ఈ నేపథ్యంలో దీన్ని కూల్చివేస్తారా లేదా అన్నది చెప్పలేం. అట్లాంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉండకపోవచ్చు. కానీ వాళ్ళు చెప్తోంది దీనికి సంబంధించి నిర్మాణాలు పూర్తయినాయి కానీ అనుమతులు లేవు కాబట్టి ఎందుకు అనుమతులు తెచ్చుకోలేకపోయారు, దీనికి సంబంధించి మీరు ఎలాంటి వివరణ ఇస్తారు ఇవ్వండి అన్నారు. ఆ వివరణకి సంతృప్తి చెందితే వాళ్ళకి మళ్ళీ ఫైన్ వేసి ఏదైనా దానికి సంబంధించి ఆ ప్లాన్ అప్రూవల్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ లేదంటే రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఎట్లాంటి నిర్ణయం కొత్త ప్రభుత్వం తీసుకుంటుందో చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you so much Eshwar details అందించినందుకు. ఇది.